బ్రేకింగ్ చూస్తున్నాం. చిలుకూరి బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్ పై దాడి చేసిన వీరరాఘవరెడ్డిని మొయినాబాద్ పోలీసులు కస్టడీలోకి తీసుకున్నారు. 3 రోజుల పాటు వీరరాఘవరెడ్డిని పోలీసులు విచారించనున్నారు. అటు మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో ఈ విచారణ తర్వాత సీన్ క్రియేషన్ కోసం వీరరాఘవరెడ్డిని చిలుకూరు బాలాజీ దేవస్థానానికి తీసుకెళ్లనున్నారు పోలీసులు. అసలు రంగరాజన్ పై దాడి చేయాల్సిన అవసరం ఏంటి? సైన్యాన్ని ఎలా సమకూర్చుకున్నారు? ఇక ఎవరెవరి దగ్గర ఎంత డబ్బులు డిమాండ్ చేశారు? దీని వెనకాల ఉన్న కథ ఏమిటి అన్న దానిపై పోలీసులు విచారణలో తెలుసునున్నారు. వీర రాఘవరెడ్డి సైన్యాన్ని పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ లహరి, వీరరాఘవరెడ్డి కస్టడీకి అప్పగించింది. అదేవిధంగా సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం చిలుకూరు బాలాజీ టెంపుల్ కూడా ఆయన తీసుకెళ్లే అవకాశం ఉంది. ఏంటి దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి లహరి?
ఎస్ పవన్, ఇప్పటికే రంగరాజన్ పై వీర రాఘవరెడ్డి దాడి చేసినట్లు ఇటు ఇప్పటికే వార్తలు సోషల్ మీడియాలో రావడం తెలుగు రాష్ట్రాలు కూడా కలకలం రేపింది. చూసుకోవచ్చు మనం, గత కొద్ది రోజుల క్రిందట కొంతమంది వ్యక్తులు అక్కడికి వెళ్లి చిలుకూరు బాలా టెంపుల్ దగ్గరికి వెళ్లి ప్రధాన అర్చకుడు అయినటువంటి రంగరాజన్ పై అయితే దాడి చేయడం జరిగింది. టోటల్ గా ఫుల్ సీరియస్ కూడా అవ్వడం జరిగింది. ఇటు తెలంగాణ గవర్నమెంట్ అంతా కూడా ఎలాగైనా సరే చర్యలు తీసుకోవాలనే నేపథ్యంలో ఇప్పటికే ముందడుగు వేసిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలం చిల్కూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు సిఎస్ రంగరాజన్ పై అయితే 2 రోజుల దాడి చేయడం, అలాగే ఆ దాడి పైన కూడా ఇప్పటికే వీర రాఘవరెడ్డికి కస్టడీ నుంచి వాటి నుంచి మోయినాబాద్ పిఎస్ లో కూడా విచారణ అనేది 3 రోజుల పాటు కూడా ఆ పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం కూడా ఇటు చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర కూడా తీసుకెళ్లే ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటి ఆ రోజు ఏం జరిగింది ఏంటి ప్రతిదీ కూడా అక్కడికి చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, వీర రాఘవరెడ్డిని అయితే 3 రోజుల కస్టడీకి అయితే కోర్టు అనుమతించింది. నిందితుడిని కూడా 7 రోజుల పాటు కూడా తమ కస్టడీకి ఇవ్వాలని కూడా ఇప్పటికే రాజేంద్ర నగర్ కోర్టులో కూడా పోలీసులు పిటిషన్ దాఖలు కూడా చేయడం జరిగింది. అయితే ఈ పిటిషన్ పై అయితే విచారణ జరిపినటువంటి కోర్టు 3 రోజుల కస్టడీ కూడా అనుమతించడం, అలాగే పోలీసులు కూడా 3 రోజుల పాటు కూడా అతన్ని కస్టడీకి తీసుకుని ఉన్నారు. అయితే చూసుకోవచ్చు, ఈ దాడికి సంబంధించినటువంటి ఇష్యూ ఏదైనా సరే ఎందుకు చేశారు వాళ్ళు, రంగరాజన్ పై వీర రాఘవరెడ్డి వాళ్ళు వెనకాల ఎవరున్నారు, డబ్బులు తీసుకొని ఏమైనా వాళ్ళు ఇలా దాడి చేశారా, మొత్తం కూడా రామరాజ్యం పైన వాళ్ళు మద్దతు తెలపాలి రామరాజ్యం పైన కూడా అని చెప్పేసి కొన్ని ఇష్యూస్ కూడా, కొన్ని మాటలు కూడా చెలరేగాయి. కానీ ఇది వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత, అసలు వాళ్ళు వీరరాఘవరెడ్డి ఎందుకు దాడి చేయడం జరిగింది, అడ్డొచ్చినటువంటి రంగరాజన్ వాళ్ళ కొడుకును కూడా కొట్టడం జరిగింది, ఆయనను కూడా బెదిరించడం జరిగింది. టోటల్ గా అసలు ఎందుకు వాళ్ళు దాడి చేయాలనుకున్నారు, దీని వెనకాల ఎవరైనా ఉన్నారా ఏంటి అనేది మొత్తం కూడా కస్టడీకి తీసుకెళ్లిన తర్వాత విచారణలో అయితే మొత్తం పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉందని చెప్పుకోవచ్చు పవన్.
అయితే లహరి, వీరరాఘవరెడ్డి ఆ సైన్యం ఇతర ఇంతకుముందు అంటే వారికి సంబంధించిన బాధితులు ఎవరైనా ఉన్నారా? ఇంతకుముందు ఎవరి దగ్గరైనా డబ్బులు వసూలు చేసినటువంటి ఆ దాఖలు ఏమైనా ఉన్నాయా? ఆ బాధితులు పోలీసులు ఏమైనా ఆశ్రయించారా?
ఎస్ పవన్, ఇప్పటి వరకు అయితే వెనకాల ఆ రోజైతే మనం చూసుకోవచ్చు, చిలుకూరు బాల టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు రంగరాజన్ పై దాడికి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే చాలా మంది దాదాపు 20 మందికి పైగానే అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే వాళ్ళకి ఎవరైనా డబ్బులు ఇచ్చారా అనే కోణాలు అయితే ఇప్పటికే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కానీ పూర్తి వివరణ అయితే ఇప్పటివరకు రాలేదు విచారణలో భాగంగా. అయితే ప్రస్తుతం అయితే కస్టడీకి తీసుకున్నారు కాబట్టి ఈ విచారణలో భాగంగా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే రాబట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే 3 రోజుల పాటు కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ అంటే మళ్ళీ కూడా చిలుకూరు బాల టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత విషయాలన్నీ కూడా ఆయన ఈ పిటిషన్ లో ఈ విచారణలో భాగంగా ఈ వీర రాఘవరెడ్డిని ప్రతీది కూడా నోట్ టు నోటు ఆ రోజు ఏం జరిగింది ప్రతీది కూడా రికార్డ్ చేస్తారు పోలీసులు. ఆ రికార్డ్ లో భాగంగా ప్రతీది కరెక్టా కాదా అనేది కూడా మనకు తెలిసే అవకాశం ఉంది. అయితే పూర్తిగా 3 రోజుల పాటు కూడా జరిగేటువంటి ఈ విచారణలో మళ్ళీ ఆ రోజు వాళ్ళు దాడికి ఎందుకు వెళ్లారు, వాళ్ళని ఎవరైనా పంపారా లేకపోతే వీళ్ళే వచ్చారా, డబ్బులు తీసుకున్నారా, ఈ విషయం అంతా కూడా పూర్తిగా పోలీసులకు చెప్పే అవకాశం అయితే ఉంది. అయితే పూర్తిగా ఇప్పటి వరకు అయితే డీటెయిల్స్ అయితే రాలేదు. మరి చూడాలి ఈ 3 రోజుల పాటు కూడా జరిగేటువంటి విచారణలో సీన్ రీకన్స్ట్రక్షన్ లో భాగంగా ఇంకా పూర్తి వివరాలు ఏమైనా వస్తాయా అనేది కూడా తెలియాల్సి ఉంది Pavan.
Thanks for the updates Lahari.